ఖుల్ ఇన్న సలా వ నుసుకి వ మహ్యాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. మీ జీవితం, మీ మరణం, మీ నమాజ్, మీ కుర్బానీ అన్నీ నా కొరకే ప్రత్యేకమని అల్లాహ్ తాలా అంటున్నాడు. కానీ వీళ్ళేమంటున్నారు? వీళ్ళు సమాధుల వద్దకు వెళ్ళిపోయి సజ్దాలు చేస్తున్నారు, దువాలు చేస్తున్నారు, రుకూలు చేస్తున్నారు, ప్రదక్షిణలు చేస్తున్నారు, ఏవేవో అధర్మ కార్యాలన్నీ అక్కడ చేస్తున్నారు. ఏమండి, దర్గాల గురించి చెబుతూ అయ్యా దర్గాలకు వెళ్ళొద్దు, ఆ సమాధులను మొక్కొద్దు అని చెబుతుంటే కొంతమంది ముస్లిములకు ఎక్కడ లేని కోపం వస్తుందండి, రగిలిపోతున్నారు. ఏమండి, మనము చూస్తున్నాము ఎలాంటి అధర్మ కార్యాలు అక్కడ చేస్తున్నారంటే మీరు చెప్పండి, పోనీ అక్కడికి వెళ్ళి అగర్బత్తులు వెలిగించి తిప్పడం ఏంటండి సమాధికి? అక్కడికి వెళ్ళి సమాధుల చుట్టూ ప్రదక్షిణలు తిరగడం ఏమిటండి? అక్కడ దీపాలు వెలిగించడం ఏమిటండి? సమాధి మీద తలపెట్టి దువాలు చేయడం ఏమిటండి? ఆ సమాధులకు ముద్దులు పెట్టడం ఏమిటండి? అసలు ఎప్పుడైనా ప్రవక్త చేశారా ఈ విధంగా? ఎప్పుడైనా సహాబీలు చేశారా ఈ విధంగా? ప్రవక్త సమాధి మస్జిద్ నబవీలో ఉంది, ఈ విషయం సహాబీలకు తెలియదా? ఏ సహాబీ అయినా వెళ్ళి ప్రవక్త సమాధి దగ్గర అగరత్తులు తిప్పారా? ఏ సహాబీ అయినా ప్రవక్త సమాధి వద్ద పూలదండలు వేశారా? ఏ ఒక్క సహాబీ అయినా సరే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమాధి వద్దకు వెళ్ళి ఏడ్చి ఏడ్చి అక్కడ దువాలు చేశారా? ఎన్నో ఎన్నో లెక్కలేనన్ని అధర్మ కార్యాలు చేస్తున్నారు. అయ్యా ఇది అధర్మ కార్యం చేయొద్దు అనంటే రగిలిపోతున్నారు వీరావేశంతో. ఒక ముస్లింగా నేనేం చేయాలో, నేనేం చేయకూడదో, ఏది ధర్మమో ఏది అధర్మమో, ఏది హలాలో ఏది హరామో, ఏది అనుమతి ఉందో ఏది అనుమతి లేదో తెలుసుకోవాల్సిన బాధ్యత నా మీద లేదు. అదే మనం అడుగుతున్నాము. మీరు ఆ సమాధుల వద్దకు వెళ్ళి అగరత్తులు వెలిగించడము, దీపాలు వెలిగించడము, సమాధి మీద తలబెట్టి ఏడవడము, అక్కడ పూలదండలు వేయడము, ప్రదక్షిణలు చేయడము, ఇవన్నీ షిర్కు కాకపోతే మరేమిటి? ఈ షిర్కు జోలికే వెళ్ళొద్దని బోధిస్తున్నాం. ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రక బిహి. అల్లాహ్ తాలా ఖురాన్లో తెలియజేస్తున్నాడు, నిశ్చయంగా అల్లాహ్ వద్ద క్షమాపణే లేని నేరము షిర్కు, బహుదైవారాధన. అల్లాహ్ సుబ్హానహు తాలా ఏడు ఆకాశాల పైన ఉన్నాడు. వీళ్ళకి దర్గాల వద్ద ఏం పని అండి? సజ్దా చేయాల్సింది నువ్వు అల్లాహ్ కోసం, ఔలియాల సమాధుల వద్ద కాదు. దువ్వ అడగాల్సింది అల్లాతో, చనిపోయిన వారి సమాధుల వద్ద కాదు.
నీ మొక్కుబడులు చేసుకోవాల్సింది అల్లాతో, దర్గాల్లో ఉన్న సమాధుల కోసం కాదు. నువ్వు కుర్బానీ ఇవ్వాల్సింది, నువ్వు చేసే ప్రతి కార్యం చేయాల్సింది అల్లా కొరకు మాత్రమే. కావున మనము ఏ సత్కార్యం చేసినా అల్లా కొరకు చెయ్యాలి. బహుదైవాల కొరకు చేసిన వాడు ఘోరమైన పాపంలో పడిపోయినట్టే. పైగా వీళ్ళు వాదిస్తున్నారు అది షిర్కు కాదు అని. ఏమిటి? దర్గాల వద్ద సజ్దాలు చేయటం, సమాధి వద్ద సజ్దా చేయటం, అల్లాకు చేయాల్సిన సజ్దా ఒక సమాధి వద్ద చేయటం షిర్కు కాదా? ముష్రికుల మాదిరిగా మీరు సమాధుల వద్ద అగరత్తులు తిప్పటము షిర్కు కాదా? ఏ విధంగానైతే బహుదైవ ఆరాధకులు విగ్రహాలకు పూలమాలలు వేస్తారు, ఆ విధంగా సమాధుల వద్ద మీరు పూలమాలలు వేస్తున్నది షిర్కు కాదా? ఏ విధంగానైతే వారు విగ్రహాల ముందర దీపాలు వెలిగిస్తూ ఉంటారు, ఆ విధంగా మీరు సమాధుల ముందర దీపాలు వెలిగిస్తున్నారు, షిర్కు కాదా? అంటే ఇంకేంటి షిర్కు అంటే? అంటే వేరే మతస్థులు చేసే షిర్కు మనము చేస్తే షిర్కు కాదా? అల్లాహ్ మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏ ధర్మాన్ని అయితే నేర్పారో ఆ ధర్మం ప్రకారం ఆచరించేవాడే ముస్లిం.